అల్లిపురం ఏఐటియుసి జిల్లా కార్యాలయంలో అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్జే అచ్యుతరావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్ మాట్లాడుతూ అనేక త్యాగాలతో ప్రాణాలర్పించి సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కానివ్వమని, సెయిల్ విలీనం చేయాలని, సొంత గనులు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరొకసారి ఆంధ్ర రాష్ట్రంలో కార్మిక వర్గం ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని పోరాటానికి సన్నిద్ధమవుతోందని, దీనిలో భాగంగా అక్టోబర్ 1, 2, 3 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షలు నిర్వహించడానికి నిర్ణయించామని తెలియజేస్తూ అక్టోబర్ 1వ తేదీన యువజన విద్యార్థులు, అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి రోజున కేంద్ర కార్మిక సంఘాలు, అక్టోబర్ 3వ తేదీన మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఈ దీక్షలు జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, నాయకులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏంటి అంటే, ఎంతో కాలంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమం జరుగుతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ని సాధించడానికి ఎందరో మహానుభావులు త్యాగం చేశారు, రైతులతో పాటు రాజకీయ ప్రముఖులు వీళ్ళందరూ కూడా. కాబట్టే అంత మంచి ఉక్కు ఫ్యాక్టరీ విశాఖపట్నానికి రావటం, ఎంతోమందికి జీవనాధారం కావటం, అలాగనే ఎంతో డబ్బు టర్నోవర్ అవటం వలన విశాఖ నగరంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరిగింది.
ఒక క్రమ పద్ధతిలో ప్రైవేటీకరణ దిశగా కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్తోంది. దానికి ఎదిరించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఎదిరించకుండా కేంద్రం ఏం చెప్తే దానికి తలొగ్గి పనిచేస్తుంది. దీనికి విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం మే కాకుండా మొత్తం యావత్ తెలుగు ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే visakhapatnam steel plant అంటే మనందరిది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే పోరాటం ద్వారా తెచ్చుకున్న స్టీల్ ప్లాంట్ అది. పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉండగా దీన్ని జాతికి అంకితం చేసిన కర్మాగారం ఇది. ఒక జాతికి ఒకసారి అంకితం చేసిన కర్మాగారాన్ని ప్రైవేటీకరణ, ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెట్టాలనే దుర్మార్గపు ఆలోచనని తిప్పికొట్టడం కోసం ఈవేళ ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా సమైక్యంగా దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.